దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితంగా నివసించును. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ముప్పై మూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే ఆయన యొక్క ఉపదేశాలు అంగీకరిస్తారో వారికి దీర్ఘశాంతంతో పాటు సమాధానం కూడా వస్తాయి. దానికి ప్రతిఫలంగా కూడా వాడు సురక్షితంగా నివసించునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొట్టమొదటిగా మనం గ్రహించాల్సింది ఏంటంటే, దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞలు ఏంటి, అసలు దేవుని ఉపదేశాలంటే ఏంటో మనం కనుక్కోవాలి. ప్రియమైన సహోదరులారా, దేవుడు నిర్గమకాండంలో మనకి పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ పది ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటే చాలు, నిత్య జీవానికి వెళ్ళగలం. ఆ యొక్క పది ఆజ్ఞలను పాటించి వాటి ప్రకారం నడిచిన వాడే నిత్య జీవాన్ని పొందుకోగలడు. ఇహలోకంలో కూడా అటువంటి వారు ఆశీర్వాదకరంగా ఉండగలరు. ఎందుకంటే అవి న్యాయబద్ధమైనవి, పవిత్రమైనవి. వాటిని చూసి ఎవరైతే అనుసరిస్తారో వాటిని చూసిన వారు కూడా వాటిని అనుసరించే విధంగా ఉంటాయి. శత్రువునైనా సరే ప్రేమించమని మన యొక్క బైబిల్ గ్రంథం సెలవిచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీ కుడి చెంప మీద కొట్టిన వానిని నీ ఎడమ చెంపను కూడా చూపించుము అని చెప్పింది. అలాగే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అని కూడా ప్రభువారు చెప్పారు. ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయి? నా పొరుగువారు నా మీద ఎల్ల ఎల్లప్పుడూ కూడా అబద్ధ సాక్ష్యాలు పలికారు. గతంలో వారు మాకు ద్రోహం చేశారు. వారికి మాకు మాటలు లేవు. మేము ఎలా సమాధానంగా ఉండగలం? మమ్మల్ని అవమానపరిచి మమ్మల్ని మాటలు అన్న వారిని మేము ఏ విధంగా ప్రేమించగలం అన్న సందేహాలు లేకపోలేదు. ప్రియ సహోదరులారా, దేవుడు మనకి సెలవిచ్చాడు, మీ శత్రువులనైనా సరే ప్రేమించండి, అతను ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం పెట్టండి, దప్పిగా ఉన్నప్పుడు దాహాన్ని తీర్చండి అని ప్రభువారు సెలవిచ్చారు. మీరు అలాగ చేయటం వలన నిప్పులు కుప్పగా చేసి అతని తల మీద పోయేదు అన్నారు. అంటే వారు చేసినటువంటి అపరాధం ఏంటో, వారి కష్టకాలంలో మీరు చూపినటువంటి ప్రేమ, మీరు చూపినటువంటి జాలి, దయ వారికి ఆ విధంగా అనిపిస్తాయి. నేను వారికి ద్రోహం చేసిన నా మీద ఎందుకు ఈ విధమైనటువంటి ప్రేమను చూపించారు? ఇటువంటి మంచి మనుషుల మీద నేను ఇన్నాళ్ళు ద్వేషాన్ని పెంచుకున్నాను, ఇటువంటి మంచి మనుషుల మీద నేను ఇన్నాళ్ళు లేనిపోనివన్నీ చెప్పాను అన్న ఆలోచన వారికి మీరు కలగజేసిన వారు అవుతారు.
ప్రియ సహోదరులారా, మీ పొరుగువారు మీతో మాట్లాడకపోయినా మీరు మంచి వారికి చేయాల్సి వచ్చినప్పుడు వెనుతీయకుండా వారికి మంచిని చేయండి. వారి మీద అబద్ధ సాక్ష్యములు మన మీద చెప్పారు కదా అబద్ధములు, ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, మనం ఎందుకు విడిచిపెట్టాలి అన్న ఆలోచన లేకుండా నీతిగా యథార్థంగా వారి పట్ల నడుచుకోండి. నీ కుడి చెంప మీద కొట్టిన వానిని నీ ఎడమ చెంపను కూడా అప్పగి అప్పగించమని బైబిల్ గ్రంథం సెలవిచ్చింది. అటువంటి ప్రేమ నీలో ఎప్పుడైతే వస్తుందో నీవు దేవుని బిడ్డగా తీర్చబడినట్టే, ఆయన యొక్క మాదిరిని నీవు అవలంబించినట్టే. ప్రియ సహోదరులారా, మన దేవుడు ప్రేమమయుడు, రక్షణకర్త. నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికి ఆయన పరలోకం నుండి ఈ యొక్క భూలోకానికి వచ్చారు. కాబట్టి ఆయన ప్రేమని మనం కూడా అలవర్చుకోవాలి. ఎంతటి దుర్మార్గులైనా, ఎంతటి నరహత్య చేసిన వాళ్ళైనా వారికి కూడా ఒక మనసు అంటూ ఉంటుంది. వారు వారి కుటుంబాన్ని ప్రేమించగలరు. వారు చేస్తుంది మంచో చెడో వారి యొక్క మనస్సాక్షి వారిని గద్దిస్తూ ఉంటుంది. కాబట్టి వారికి ఉన్న అలవాట్లను బట్టి వారు ఆ విధంగా ప్రవర్తించిన మీ దగ్గరకు వచ్చేసరికి మీకు అటువంటి వారు తారసపడినప్పటికీ సత్ప్రవర్తనతో మంచి మనసుతో మీరు వారిని స్వీకరించినట్లయితే, వారికి మీరు మంచి చేసినట్లయితే, మీరు చేసిన దాని గురించి వారు ఆలో ఆలోచిస్తారు. మీ యొక్క పనులు వారిని ఆలోచింపజేయనిస్తాయి. అటువంటి సత్ప్రవర్తన మీరు అందరూ కలిగి దేవుని యొక్క మాదిరిని అలవర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మమ్మల్ని మిగులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపములను, ఎన్నో ఘోరాలు చేసాం నాయన. అయినందుకు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాచి కాపాడి మీ యొక్క సజీవరెక్కల చాటును భద్రపరుచుకున్న దాన్ని బట్టి మీకు వందనాలు. మీరే మాకు బలమైన దేవుడవు, నిజమైన దేవుడవు, శక్తివంతమైన దేవుడవు, శక్తిని ప్రసాదించే దేవుడు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి బలహీనతల నుంచి మీరే విడుదల అనుగ్రహించండి ప్రభా. వారికి ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలే కానీ, శారీరక సమస్యలే కానీ, మానసిక సమస్యలే కానీ, ప్రతి సమస్య నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, యవ్వనస్తులైన ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సన్నిధిని అనుభవించలాగున మీ కృప చూపించండి. మీ పవిత్రమైన వాక్యం ద్వారా వారి యొక్క ప్రవర్తనని సరిచేసుకుని మీ యందు ఆనందించి మీ యందు సంతోషించే భాగ్యాన్ని బిడ్డలైన వారందరికీ దయచేయండి ప్రభా. మీ పవిత్రమైన సన్నిధికి వస్తూ వెళ్తున్న వారందరినీ దీవించండి. ఏ సమస్య చేత, ఏ ఇబ్బంది చేత ప్రార్థిస్తున్నారో ప్రతి ప్రార్థనా విజ్ఞాపాన్ని ఆలకించండి. ఎన్ని మందిరాలు అయితే ఉన్నాయో ప్రభా, ఎంతమంది బిడ్డలు బలహీనతగా ఉన్నారో, ప్రార్థన సహాయం కోరుతున్నారో వారందరికీ మీ కృప చూపించమని, బలహీనంగా ఉన్న వారందరినీ కూడా బలపరచమని, మీ కృపలో మీ దయలో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.